పాముకు పాలు పోసి చీమలకు చక్కెరేసి సాటి మనిషిని ముట్టుకోలేదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు చెప్పిండు. సనాతన ధర్మము, సకల ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మము అని.
అట్లా అనొద్దు, మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము, సకల ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మం, సనాతన ధర్మము, సకల ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మం.
తెలిసింది ఏంటంటే ఈయన thungathurthi mla mandula samuel. అన్నా, మీ పేరు ఏదైనా కావచ్చు, మీరు అధికారంలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఎవరు తప్పనట్లేదు. అంటే అధికారంలో మీరుంటే ధర్మాన్ని ఏం మాట్లాడినా తప్పులేదా? ఎలా అయినా మాట్లాడొచ్చా? మీకు ఎవరిచ్చారా హక్కు? రాజ్యాంగం ఇచ్చిందా? రాజ్యాంగం ఏం చెప్పింది? సనాతన ధర్మాన్ని హేళన చేయమని చెప్పిందా? అంబేద్కర్ గారి గురించి మాట్లాడదామన్నా. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? మత ప్రాతిపదికన రిజర్వేషన్లే ఉండకూడదని చెప్పిండ్రు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను తీసుకొచ్చి బీసీ బిల్లు తయారు చేయాలని చూసింది ఎవరు? భారతదేశంలో ఉన్న ఏ మతంలోనైనా ఒకవేళ చేరాలి అంటే చేరొచ్చు, కానీ పరాయి దేశాల మతాల్ని విశ్వసించకూడదు అని ఆయన చెప్తే ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటది, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉంటది అని మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని, రాజేంద్ర ప్రసాద్ గారిని అవమానిస్తున్నట్టు మీకు కనిపించలేదా అన్న?